Hi hello welcome to Curly Waves and Vlogs. ఈరోజు మనం ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చాలా సులభంగా గుత్తి వంకాయ కర్రీ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లో వాటర్ పోసుకొని ఉప్పు వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనము వంకాయల్ని తీసుకొని వాటిని శుభ్రంగా కడుక్కొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా నాలుగు ఘాట్లు పెట్టుకొని పురుగులు లేకుండా చూసుకొని మనం ముందుగా తీసుకున్న ఉప్పు వేసిన వాటర్ ఉన్నాయి కదా, దాంట్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే వంకాయ ముక్కలు తొందరగా నల్లబడకుండా ఉంటాయన్నమాట. ఇప్పుడు మసాలా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే నువ్వులు, పల్లీలు, ధనియాలు, జీలకర్ర, మెంతులు. వీటన్నిటిని మనము మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న వాటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారాక మనము మిక్సీ జార్లో వేసుకొని, నేను ముందుగానే నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకున్నాను. మిక్సీ జార్లోనే ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ వేసిన తర్వాత చింతపండు, నానబెట్టిన చింతపండు వేస్తున్నాను కదా, చింతపండు, కారము, ఉప్పు, సరిపడా పసుపు, ఇంకా గరం మసాలా మరియు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవన్నీ వేసుకొని మనము మిక్సీ జార్లో మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఇంగ్రీడియంట్స్ అన్ని పౌడర్ అయ్యాక మధ్యలో ఒకసారి మూత తీసుకొని మనకు సరిపడా వాటర్ వేసుకొని ఇలా మెత్తగా పేస్ట్ చేసుకొని ఆ పేస్ట్ని మనము వంకాయ ముక్కల్లో స్టఫ్ చేసుకొని ఆ ముక్కల్ని పక్కన పెట్టుకోవాలి. ఒక ఆనియన్ కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బాండి తీసుకొని దాంట్లో ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక బిర్యానీ మసాలాలు వేసుకొని అవి వేగాక మనము ఉల్లిపాయలు ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని కూడా ఆ ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. అది లో ఫ్లేమ్లో పెట్టుకొని పక్కన ఇంకో బౌల్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసి మనము స్టఫ్ చేసి పెట్టుకున్న వంకాయల్ని ఆయిల్లో మంచిగా ఫ్రై చేస్తూ మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అవి మెత్తగా మగ్గాలి. నేను వీడియోలో చూపిస్తున్నట్టు మంచిగా కలుపుకొని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఈ ఆనియన్ ముక్కలు వేగాయి కదా, దాంట్లోనే మనము కరివేపాకు వేసుకొని, కరివేపాకు వేగాక మిగిలిన పేస్ట్ కూడా ఆయిల్లో వేసుకొని కలుపుకోవాలి అడుగంటకుండా. ఇది మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఇప్పుడు ఆ వంకాయ ముక్కలు మంచిగా మగ్గాయి కాబట్టి ఆ వంకాయ ముక్కలన్నింటినీ ఈ పేస్ట్లో వేసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలి.
చూసారా ఎలా మంచిగా వేగు ఉడుకుతుందో. ఆ ఉడికిన ఉడుకుతున్న దాంట్లోనే మనము కొంచెం కొత్తిమీర వేసుకొని ఇలా ఆయిల్ పైకి వస్తుందంటే కర్రీ ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. నేను కొత్తిమీర కూడా వేసేస్తున్నాను చూడండి. కొత్తిమీర వేసి మనము దింపుకోవడమే. అంతే, రుచికరమైన ఎంతో సులభంగా చేసుకునే గుత్తి వంకాయ కర్రీ రెడీ. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మర్చిపోకండి.